మిత్రులారా, ఈ హైడ్రా నోటీసుల గురించి మీకు చెప్పదలుచుకున్నాం. ఈ హైడ్రా నోటీసులు కూకట్పల్లిలో అస్మాత్పేట చెరువులో, ఇక్కడ ఈ సున్నం చెరువులో ప్రభుత్వం హైడ్రా ఇవ్వల, ఎంఆర్ఓ ఇచ్చాడు. ఎంఆర్ఓ ఏమి ఇచ్చారు మీరు చూశారు చూడలేదు, చదువుకోవాలి. 14,728 2007, 14,2728/2007 రిట్ పిటిషన్ వేస్తే దాని మీద మీకు నోటీసులు ఇచ్చారు. ఇది హైడ్రా కాదు. నిన్న ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, ఎంపీ గారు మాట్లాడుతూ, పేద ప్రజల జోలికి వస్తే ఈటల రాజేందర్ గారు, మాధవరం కృష్ణారావు గారు పేద ప్రజల జోలికి వస్తే ఖబర్దార్ అంటున్నారు. మిత్రులారా, ఈ పేద ప్రజలు కాపాడే బాధ్యత CONGRESS పార్టీది, మా ముఖ్యమంత్రి గారిది. మేము కూడా నిన్న ఆరోపణ చేశాం. నిన్న హైడ్రా కమిషన్ కంప్లైంట్ ఇచ్చా, కానీ నేను ఏమి ఇచ్చాను? 10 సంవత్సరాల నుంచి మాధవరం కృష్ణారావు గారు ఎమ్మెల్యే అయినాక, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక, విజయరామారావు గారు వాళ్ళు లేనప్పుడు చెరువులు, ఈ చెరువులు తీయమన్నా, ఈ చెరువులు మ్యాపులు పెట్టమన్నా. మీకు అర్థం కావాలంటే మిత్రులారా, ఈ రంగనాయకుల చెరువు, మైసమ్మ చెరువు బ్యూటిఫికేషన్ పేరుతో పెద్ద పెద్ద బడా బిల్డర్లకు అప్పచెప్పి అందులో భాగస్వామి ఉండి అనేక మంది ప్రజాప్రతినిధులు అందులో పార్ట్నర్షిప్ ఉన్నారు. ఈ రెండు చెరువులు కాదు, ఈ హైదరాబాద్ ఇలాంటి చెరువులు ఒక 10-15 చెరువులు ఉన్నాయి. వీళ్ళందరూ అందులో పార్ట్నర్సు. మేము అనేది ఒకటే, మైసమ్మ చెరువుని మీకు స్ట్రైట్గా ఉన్న నాలాని ఇటు మళ్ళీ నాలాని ఎందుకు మార్చారు? దానివల్ల రాజీవ్ గాంధీ నగరు మునిగిపోతుంది, 4000 మంది నిరాశ్రులు అవుతున్నారు. మేమిచ్చిన పట్టాలని చెప్తున్నారు ఎమ్మెల్యే గారు. ఎస్, మేమిచ్చిన పట్టాలే, మేమిచ్చింది 100-150 పట్టాలు, కానీ 4000 పట్టాలు చేసిన ఘనత ఎమ్మెల్యే గారిదే, వారి పార్టీదే, గత ప్రభుత్వాందే. ఇక్కడ అంబేద్కర్ నగర్లో మేమిచ్చింది 100 పట్టాలే, 40 పట్టాలే, దాన్ని ఇప్పుడు 100-200 పట్టాలు చేశారు. ఈ చెరువులని, ఈ నాళాల్ని కాపాడమని కోరుకుంటున్నాము. మైసమ్మ చెరువు 15 మీటర్ల నాలా, ఈరోజు 6 మీటర్ల నాలా కూడా లేదు. దానికి ఎవరు బాధ్యులు? బాలనగర్లో గడ్డిచేను దగ్గర 150 ఫీట్ల నాలా 40 ఫీట్లే ఉంది, దానికి ఎవరు బాధ్యులు? నేను కూకట్పల్లి CONGRESS పార్టీ అధికార ప్రతినిధిగా, పిసిసి సభ్యుడిగా చాలా స్పష్టంగా చెప్తున్నా, అనేక పర్యాయాలు గత 8 సంవత్సరాలుగా నా ఆధ్వర్యంలో సిపిఐ, సిపిఎం, టీడీపీని తీసుకొని కమిషనర్ గారికి వినతిపత్రం ఇచ్చాము. ఈ చెరువుల మీద అనేక కంప్లైంట్లు ఇచ్చాము, మేము ధర్నాలు చేశాము. నేను 2000 మంది తీసుకొని వెళ్ళి జోన్ల కమిషనర్ గారు కూర్చొని ధర్నా చేశాము. మా ముఖ్యమంత్రి గారు ఆ రోజు పార్లమెంట్ సభ్యుడి హోదాలో వచ్చి జోన్ల కమిషనర్ ముందు ధర్నా చేశాము. వీళ్ళందరికీ అన్యాయం జరగలేదా? ఇదే రాజీవ్ గాంధీ గారిలో మునిగిపోతే వీళ్ళు ఇంత లోతు నీళ్ళల్లో తిరిగి నేను అన్నం పంచలేదా? ఇదే శోభనా కాలనీలో, ఇదే చెరబండరాజు కాలనీలో, కళ్యాణ్ నగర్లో ఇవన్నీ మునిగిపోవడానికి కారణం ఎవరు? మేమేమంటున్నామంటే ముఖ్యమంత్రి గారికి చెప్పిన, హైడ్రా గారు తీసుకున్న, మేము ఎమ్మెల్యే గారి మీద ఎవరి మీద వ్యక్తిగతంగా మేము చెప్పట్లా. గత 10 సంవత్సరాల్లో ఈ చెరువులుగా కబ్జా అయినాయి. ఈ చెరువులు కబ్జా కావడం వల్ల అనేక కాలనీ నిరాశ్రులు అవుతున్నారు. అది ప్రభుత్వ బాధ్యత. ఈ నోటీసులు సంబంధం లేదు. పేద ప్రజల తరపున CONGRESS పార్టీ పోరాటం చేస్తుంది. పేద ప్రజల తరపున CONGRESS పార్టీ ఈరోజు హైదరాబాద్లో అనేక బస్తీలు, కాలనీలు ఉన్నాయంటే అది పీసీఆర్ గారు CONGRESS పార్టీ పుణ్యం, CONGRESS పార్టీ పట్టాలు ఇచ్చింది. మేము గర్వంగా చెప్తున్నాం, మీ తరపున CONGRESS పార్టీ ఉంటుంది. హైడ్రా కానీ రంగనాథ్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఎక్కడా కూడా పేద ప్రజల జోలికి వెళ్ళమని చెప్పలా. కేవలం నాలాల మీద, చెరువుల మీద, బఫర్ జోన్లో ఉన్నోళ్ళ జోలికి వెళ్ళమంటున్నాము. 30-40 సంవత్సరాల క్రితం వాళ్ళ జోలికి వచ్చామని ఈటల రాజేందర్ గారు, మాధవరం కృష్ణారావు గారు మాట్లాడుతున్నారు. మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇది తప్పుదోవ పట్టించడమే. ఈ నోటీసులు తీసుకొని లాయర్ దగ్గరికి వెళ్ళండి, ఈ కేసు తీసుకెళ్ళండి, ఈ రిట్ పిటిషన్ ఎప్పుడు వేశారు, ఇద్దరు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి మాట్లాడండి, బాలనగర్ ఎంఆర్ఓతో, కూకట్పల్లి ఎంఆర్ఓతో, వాళ్ళకి సంబంధం లేదు, కోర్టు ద్వారా వాళ్ళు ఇచ్చారు. హైడ్రాకి నోటీస్ ఇచ్చే హక్కు లేదు, హైడ్రా నోటీస్ ఇచ్చే రైట్ లేదు. నేను ఇంకో సందర్భం చెప్తున్నాం, మొన్న మియాపూర్లో మా అసోసియేషన్ మీటింగ్కి హైడ్రా కమిషనర్ గారు వచ్చారు. హైడ్రా కమిషనర్ గారికి ఇలా నోటీస్ ఇస్తున్నారు, అనేక మంది బెదిరిస్తున్నారు అని చెప్పి ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. తీసుకెళ్తే ఆయన మార్నింగే పోయి ముఖ్యమంత్రి గారు చెప్తే ముఖ్యమంత్రి గారు ప్రెస్ రిలీజ్ చేశారు సీఎంఓ ఆఫీస్ నుంచి. ఎవరైనా పాత నోటీసుల పేరుతో డబ్బులు వసూలు చేస్తే ఖబర్దార్, ఎంతటి పెద్ద అధికారినైనా సరే చర్యలు తీసుకుంటామని సీఎం గారు ప్రెస్ రిలీజ్ చేశారు. ఈ విషయం హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారి దగ్గరికి నేను వెళ్తే, నిన్న మీ మీటింగ్ వచ్చా సత్యం, మార్నింగ్ సీఎం గారిని కలిసా, సీఎం గారు ఇలా చెప్పారు, ఆ ప్రెస్ రిలీజ్ నేను చెప్తేనే వచ్చిందని నాకు చెప్పాడు. నేను మీకు దృష్టికి తీసుకొస్తున్నా. అంటే ముఖ్యమంత్రి గారు, హైడ్రా కమిషనర్ గారు దీని మీద అంత స్పష్టతతో, అంత విజన్తో, అంత చాలా క్లిస్టర్ క్లియర్గా ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాము, హైడ్రా అయినా ఇలాంటి చెరువులు కబ్జా అయిన బఫర్ జోన్లు కాపాడాలి, నాళాలు కాపాడాలి, పేద ప్రజలు కాపాడాలి, ఆ నాళాల్లో మునిగిపోయే కాలనీలు కాపాడాలి అని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎమ్మెల్యే గారు ఆరోపణలు చేస్తున్నారు, CONGRESS పార్టీ వాళ్ళు కలెక్షన్లు చేస్తున్నారని. మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నా, కలెక్షన్ చేసే వాళ్ళు ఎవరైనా సరే మీ ఇళ్ళకి వచ్చి మిమ్మల్ని డబ్బులు అడిగితే అది CONGRESS పార్టీ నాయకుడు అయి ఉంటే మీరు వెంటనే ఆ స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్తాం, పీసీసీ అధ్యక్షుడి దృష్టి తీసుకెళ్తాం. ఆయన సస్పెండ్ చేయించే బాధ్యత CONGRESS పార్టీ తీసుకుంటుంది, నేను తీసుకుంటా కూకట్పల్లి నుంచి. నేను కూకట్పల్లి లోకల్గా 26 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా, 26 సంవత్సరాల నుంచి ఇక్కడ స్థానిక సమస్య మీద పోరాటం చేస్తున్నా. నాకు ఆ చరిత్ర లేదు, మా నాయకులు కూడా ఎవరు లేరు. అలా ఉన్నా మా డివిజన్ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు అందరం కలిసి 8 సంవత్సరాలు CONGRESS పార్టీని కాపాడుకున్నాం, CONGRESS పార్టీ మీద పోరాటాలు చేశాం, CONGRESS పార్టీ జెండా మోసి రోడ్ల మీద కూర్చున్నాం. ఈరోజు పేద ప్రజలకు అన్యాయం జరిగితే మా నాయకులు ఎవరు ఊరుకోరు, మా నాయకులందరూ మేము వస్తాం మీకు సపోర్ట్గా, మేము మీకు మద్దతుగా వచ్చి కూర్చుంటాం, మీకు అన్యాయం జరగనివ్వం. మేము కాదు, మా ముఖ్యమంత్రి గారు చెప్పారు ఈ మాట, రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పాడు పేద ప్రజల జోలికి వెళ్ళొద్దని చెప్పి. కాబట్టి మిత్రులారా, మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్న నాయకులని మీరు గతంలో మీకు అమ్మి, ఈ రాజీవ్ GANDHI లో ఎవరు అమ్మారు, ఎవరు అమ్మారు, ఏ లీడర్ అమ్మారు, మీ దగ్గర ఏ డబ్బులు తీసుకున్నారు? మీరందరూ అవసరమైతే వాళ్ళ ఇళ్ళకి వెళ్దాం, మేము వస్తాం. మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు CONGRESS పార్టీ కాదు. మీకు అండగా CONGRESS పార్టీ ఉంటుంది, మీకు అండగా ఈ ప్రభుత్వం ఉంటుంది, మీకు అండగా రేవంత్ రెడ్డి గారు ఉంటారు. ఈ చెరువులు నాలాల కబ్జాల మీద, ఈ బడా బిల్డర్ల మీద బ్యూటిఫికేషన్ పేరుతో నాలాలు డైవర్ట్ చేసి, అర్థమైందా, చెరువులు సుందరీకరణ పేరుతో కరకట్టలు పోసి ఆ బఫర్ జోన్లో ఇల్లు కట్టి పట్టాలు చేసి అమ్ముకుంటే వీళ్ళ ప్రయత్నాన్ని కొట్టిపేద్దాం, ప్రభుత్వ భూములు కాపాడదాం, చెరువులు కాపాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం. ప్రభుత్వాన్ని సహకరించండి, మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్న నాయకుల్ని గ్రహించండి. మీకు అన్యాయం జరిగితే CONGRESS పార్టీ జెండా పట్టుకొని మేము వచ్చి మేము ముందు కూర్చుంటాం. మా కూకట్పల్లి నియోజకవర్గ నాయకులందరూ వచ్చి మేము ముందు కూర్చుంటాం. అది మాది హామీ. కాబట్టి మిత్రులారా, మీరు చేతులు జోడించి దండం పెడుతున్నాం. ఈ నోటీసులు హైడ్రా ఇవ్వలేదు.